హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వంకాయతో ఒక రెసిపీతో ముందుకు వచ్చేసాను. సో వంకాయతో మనం చాలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటాము. గుత్తి వంకాయ, నూనె వంకాయ, పచ్చళ్ళు. సో నేనైతే ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు పచ్చడి అండి. వంకాయ పెరుగు పచ్చడి చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది. సో మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో వీడియో చూసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండి. మీకు కారం అంతా పచ్చిమిర్చిలోనే ఉంటుంది, మనం కారం వేయము. ఇంకా మీకు ఎంత కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కున్న వంకాయలు వేసేసుకోవాలి. మూత పెట్టుకొని మనం కర్రీకి ఉడకబెట్టుకు మగ్గిస్తాం కదా, అలా మగ్గించుకోవాలి. సో అది మగ్గే లోపల ఇందులో కొంచెం ఒక పేస్ట్ ఉందండి, ఆ పేస్ట్తోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో 1 స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం కచ్చపచ్చ మిక్సీ పట్టేసుకొని ఇందులో ఒక 2 ఆనియన్స్ వేసుకుంటున్నాను. అది కూడా వేసి మిక్సీ బరగ్గా మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టకూడదు. సో అది పక్కన పెట్టేసుకొని వంకాయలు రెడీ అయిపోయినాయండి, తీసేస్తున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని చిటపట అనిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మనం మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ కూడా, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కలిపేసుకోవాలి. ఒక్క 1 మినిట్ అలా వేయించాలండి. సో తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈలోపు మనం వేయించుకున్న వంకాయలు చల్లారిపోయాయి. సో వీటిని జస్ట్ కచ్చపచ్చ మిక్సీ పట్టాలన్నమాట, మెత్తగా వేయకూడదు. సో ఇలా వేసుకోవాలి మిక్సీకి. సో తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగులో సాల్ట్ వేసేసి మిక్సీ పట్టిన వంకాయ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. గుల్లలు లేకుండా బాగా కలిపేసుకోవాలి, వంకాయ అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇది వేగిపోయిందండి. ఈ టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఇందులో మనం ఆ పెరుగుని వేసేసుకోవాలి.
సో వేసేసుకొని బాగా కలిపేసుకొని, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ అవసరం లేదు. ఇంకా కారం ఏం వేయమండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతోనే వస్తుంది కారము. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ అండి, ఆయిల్ పైకి రావాలి. ఇలా చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సో రెడీ అయిపోయింది వంకాయ పెరుగు పచ్చడి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా నచ్చుతుందండి మీకు, చాలా యమ్మీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.